కాకినాడ జిల్లా కాజులూరు ఎమ్మార్వో ఆఫీస్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చి కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని, గతంలో తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఐసీడీఎస్ను సంస్థాగతం చేయాలని, స్కీము వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, గతంలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అన్ని పంటలకు మద్దతు ధరలు పెంచాలని, మార్కెట్ సౌకర్యం కల్పించాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని, ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని ఈ రోజు కార్మికుల కోర్కెల దినంగా ప్రకటిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు D Sunitha, S Mangadevi, M Kumari, anganwadi teacher ఆయాలు పాల్గొన్నారు.
లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ప్రతి కార్మికునికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. అంగన్వాడీలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. యథాతథంగా గతంలో ఉన్నటువంటి లేబర్ కోడ్లను అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. ఉపాధి హామీకి ఎక్కువ డబ్బులు కేటాయించాలి. ఉపాధి హామీకి ఎక్కువ డబ్బులు కేటాయించాలి. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా సెక్రటరీ Kakinada. ఈరోజు దేశవ్యాప్తంగా కోరికల దినం, కార్మికులు అందరూ కూడా కోరికల దినం సందర్భంగా నా ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. గతంలో ఉన్నటువంటి ఏమైతే కార్మిక చట్టాలు ఉన్నాయో, కార్మిక హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ కూడా మొత్తం అన్నిటిని కూడా తుంగలో తొక్కి కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. ఆ కొత్త కొత్త చట్టాల్లో గతంలో ఉన్నటువంటి నలభై కోడ్లను కూడా రద్దు చేసి కొత్తగా నాలుగు కోడ్లను తీసుకొచ్చింది. ఈ నాలుగు కోడ్లు ఖచ్చితంగా కార్మికులకి అందరికీ కూడా నష్టపరిచే విధంగా ఉన్నది. కార్మికులను నోరు నొక్కే విధంగా ఉన్నది. కార్మిక హక్కుల్ని కనీసం భంగం కలిగేటట్టు ఉన్నది. అంతేకాకుండా కనీసం కార్మికులు నోరు విప్పే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఈ నాలుగు కోడ్లో ఉన్నది కాబట్టి రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం మొదటగా. అలాగే రెండోది ఏంటంటే ఈవేళ ప్రతి కార్మికునికి కూడా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకి ప్రతి మూడు నెలలకి కూడా ధరలు పెరుగుతూ ఉన్నాయి. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ ఈ కార్మికులు ఎవరైతే ఉన్నాయో ధరలు అయితే పెరుగుతున్నాయి కానీ ఖర్చులు అయితే పెరుగుతున్నాయి కానీ కనీసం ఈ కనీస వేతనం మాత్రం పెంచడం లేదు. సుప్రీంకోర్టు చెప్పినటువంటిది కూడా పెడచెవిన పెట్టి కనీసం ఇవి అమలు జరపలేనటువంటి పరిస్థితి. అంతేకాదు ఈవేళ ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చినా కానీ ఈవేళ కార్మికులకి ఏమీ మిగిలే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ధరలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి ఆకాశాన్ని నుండి ఎక్కిరిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఈవేళ రైతులు ఏదైతే గతంలో రెండు వేల ఇరవైలో చేసినటువంటి ఏదైతే ఆందోళన రైతులు చేశారో ఆ రైతులకు అన్నింటికి కూడా ధరలు పెంచుతాం, మార్కెట్ సౌకర్యం కల్పిస్తాం, అంతేకాదు రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి నిమ్మరసం ఇచ్చి రైతులందరినీ కూడా లేపారు. కానీ ఈవేళకి కూడా ఆ ఇచ్చినటువంటి హామీలను ఒక్కటి కూడా అమలు జరగలేదు. అమలు జరపలేదు సరికదా మళ్ళీ దొడ్డిదారిన అదే చట్టాలు మళ్ళీ తీసుకొచ్చి ఈ రైతుల మీద మోపుతా ఉన్నారు. ఈవేళ గ్రామాల్లో ఈ కూలీలందరూ కూడా అనేక కూలి పనులు చేసుకుని బతుకుతూ ఉంటే ఉపాధి హామీ పథకం ఏదైతే ఉన్నదో ఆ ఉపాధి హామీ పథకానికి ఇచ్చేటువంటి నిధులు కూడా ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం కోత విధిస్తూ ఉన్నది. అందుచేత కూలీలకు ఒక పట్ల కూలీల పట్ల పట్ల కూడా కర్కశంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు నరేంద్ర మోడీ ప్రభుత్వం కనిపిస్తూ ఉన్నది. అందుచేత ఇవన్నీ కార్మికులకు సంబంధించి ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో ఈ శ్రమజీవులకు అందరికీ సంబంధించి కోరికల దినంగా ఈరోజు ఎం ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఈ నిరసన కార్యక్రమం చేసి వాళ్ళకి మెమోరాండం కూడా ఇచ్చి ఇది కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపాలని చెప్పి విన్నవిస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.